ఎట్లా అనిపించింది అంటే కాంతారా సినిమా నీకు పార్ట్ 1కి పార్ట్ 2కి ఏం డిఫరెన్స్ అనిపించింది?
పార్ట్ 1కి పార్ట్ 2కి డిఫరెంట్ ఏంటంటే అందులో హీరోయిన్ వాళ్ళ సీన్స్ వేరే ఉంటాయి. ఇందులో హీరోయిన్ వస్తూ ఉంటే మన రుక్మిణి మేడం ఒక ఝాన్సీ లక్ష్మీబాయి అలా ఇలా ఆపడదు. ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ లాస్ట్కి ఎండింగ్ వస్తూ ఉంటే ఒక విలనిజం చూపెట్టింది, మామూలు లేదు అది మాత్రం.
హీరోయిన్ క్యారెక్టర్ నెగిటివ్ చూపించారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగిటివ్.
చాలా చాలా బాగా విధంగా చూపెట్టారు. అసలు రిషబ్ శెట్టి గారు అయితే ఆయన్ని చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవన్నా. ఆ యాక్షన్ సీన్వేషన్స్ ఆ నరకడాన్ని చూస్తుంటే ఒక బాహుబలి, ఒక కేజీఎఫ్ ఇవన్నిటిని మించిపోయేలా ఉంది మూవీ అయితే. చాలా చాలా బాగుంది. ఈ ట్రైలర్ లాంచ్ చేసింది ప్రభాస్ అన్న కాబట్టి ఆయన హస్తవాకు మంచిది. అందుకే ఈ సినిమాకి అయితే పక్కా 1000 కోట్లు వస్తుంది. ఆస్కార్ అవార్డు కూడా రిషబ్ శెట్టి గారికి ఈ సినిమాకి రావాల్సిందే 100%. ఎవడు బరిలో ఉన్నా రిషబ్ శెట్టి గారిని కొట్టలేరు. ఈ దసరాకి బ్లాక్ బాస్టర్ హిట్ మన కాంతారా.
ఓకే, అంటే మెయిన్ లీడ్ యాక్టర్స్ ఇంకా ఎవరెవరు ఉన్నారు సినిమాలో?
యాక్టర్స్ అంటే రిషబ్ శెట్టి గారు, రుక్మిణి మేడం, ఇంకో కొంతమంది యాక్టర్స్ ఉన్నారు కానీ వాళ్ళ నేమ్స్ నాకు తెలియదు, వాళ్ళు వేరే ఇండస్ట్రీ యాక్టర్స్ కాబట్టి వాళ్ళ యాక్టింగ్ కూడా బాగుంది.
అంతా కర్ణాటక వాళ్ళు,
మొత్తాన్ని ఓవరాల్గా కోలీవుడ్ యాక్టర్స్, ఆయన పేరు ఏదో ఉంటుంది, ఆ మూవీలు చేశాడు.
కోలీవుడ్ యాక్టర్.
ఆయన చాలా పర్ఫార్మెన్స్ చేశాడు. ఆయన పక్కన సపోర్టింగ్ రోల్ ఇచ్చాడు, బ్యాక్ బోన్లో ఉన్నాడు మూవీకి. చాలా చాలా డిఫరెంట్గా తీశారు స్క్రీన్ ప్లే అయితే. ఓం మళ్ళీ వారు ఎన్ని కోట్లైనా ఖర్చు పెడితే ఈ మూవీ అయితే 100% 1000 కోట్లు కలెక్ట్ చేస్తాను అన్న విధంగా అస్సలు వెనక తగ్గలేదు. ఆ గ్రాఫిక్స్ చూస్తూ ఉంటే, ఆ విజువల్ చూస్తూ ఉంటే ఎన్ని వందల కోట్లైనా పెట్టినట్టు ఆయన ఇచ్చేశాడు.
డైరెక్షన్ ఎట్లా అనిపించింది, యాక్టింగ్ ఎట్లా అనిపించింది రిషబ్ గారు?
డైరెక్షన్ అయితే ఫస్ట్ హాఫ్ లైట్గా స్లో ఉంది కానీ సెకండ్ హాఫ్ ఎంట్రీ వచ్చిన తర్వాత అసలు మామూలు లేదన్న. ఆ గుర్రం మీద వచ్చే షాట్ చూస్తూ ఉంటే రిషబ్ శెట్టి గారిని అసలు మైండ్ బ్లోయింగ్. అసలు ఇలా ఈ బాడీని ఎలా మెయింటైన్ చేశారు, ఒక సిక్స్ ప్యాక్ కాపడదు కానీ బాడీ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. అసలు ఆయన కొండలలో చేసే షార్ట్ ఫైట్లు అయితే, ఆ మూన్ లైట్ ఫైట్స్ అయితే విజువల్స్ అన్న ఈ మూవీకి వండర్ అవే ఫైట్స్ చాలా చాలా బాగున్నాయి.